ఇప్పుడు raj tarunది తప్పులేదు అనడానికి కూడా లేదు కదా.
తప్పు లేదు, ఎక్కడ తప్పు ఉంది చెప్పండి, ఎక్కడ తప్పు చెప్పండి, ఏది తప్పు చెప్పండి, ఒక్క తప్పు చూపించండి రాజ్ తరుణ్ది.
ఎందుకు తప్పు ఉంది? ఎందుకు తప్పు లేదు అంటే రిలేషన్ లో ఉన్నారు, వచ్చేసాడు బయటికి. ఇప్పుడు మరి అమ్మాయి
రిలేషన్ లో అమ్మ రిలేషన్ లో ఉండడం తప్ప, రిలేషన్ లో ఉన్నాడు, ఓకే, రిలేషన్ లో ఉన్నాడు, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, లేకపోతే పెళ్లి చేసుకున్నారని ఆవిడ చెప్తుంది కదా, ఆ రకంగా అది కూడా తప్పు కాదు కదా ఆవిడ ప్రకారం, తప్పు కాదు.
ఇప్పుడు అది కామన్. ఇప్పుడు కోర్టు కూడా దీన్ని తప్పు పట్టట్లేదు.
ఓకే, తర్వాత raj tarun చేసిన తప్పేంటి చెప్పండి, చెప్పండి, పర్లేదు మీరు చెప్పండి.
మరి చెప్పబెట్టకుండా ఆమె దగ్గర నుండి బయటకు వచ్చేయడం, పైగా తన క్యారెక్టర్ మీద మాట్లాడడం.
చెప్పా పెట్టకుండా అమ్మ అమ్మ ఒక్క మాట ఇక్కడ, ఇది చూసిన తర్వాత ఏ మగాడైనా సరే ఒప్పుకుంటాడా పెళ్ళని? నాకే జరిగితే, మీరు లేడీస్ కదా, మీరు కాదు ఒక పక్కన మగాడు ఎవరన్నా ఉంటే చెప్పండి, నేను అడుగుతున్నా, మీరు మగాళ్ళు అయితే చెప్పండి. ఇట్లా ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని వాడు అంటే దానికి సాక్ష్యాలు లేవు, అదంతా అబద్ధం అని చెప్పి ఆ అబ్బాయిని కూర్చోబెట్టి బొంకడం కాదు, లిటరల్లీ సాక్ష్యం ఉంది కదా.
సార్ అంటే ఇప్పుడు మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం మోసం చేసేటోళ్ళు వస్తూనే ఉంటారు. అంటే ఆ అమ్మాయి ఇద్దరు వ్యక్తుల చేతిలో మోసపోయింది, దీన్ని ఎందుకు మనం పరిగణలోకి తీసుకోవట్లేదు? ఇప్పుడు మీరు మస్తాన్ సాయిని తీసుకొచ్చి మీరు మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇలాంటిది అని చెప్పేసి ఎఫ్ఐఆర్ తో చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఆ అమ్మాయి ఇప్పుడు మాల్వీ మల్హోత్రా వల్ల మేము ఇద్దరం విడిపోయామంటూ కూడా చెప్తుంది కదా అమ్మాయి.
అమ్మ మాల్వీ మల్హోత్రాకి నిజంగా ఏం అవసరం ఉంది ఈయన్ని చంపడమో లేకపోతే బెదిరించడమో డబ్బులు ఇస్తానండి ఎందుకు? ఈవిడే సూసైడ్ ఇది, ఈవిడ ఈ ఎఫ్ఐఆర్ వల్ల ఈ కేసు చెల్లదు. అండ్ అలాగే మస్తాన్ సాయి, నీకు నేను ఇచ్చే సజెషన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మస్తాన్ సాయి నిజంగానే is not a Tommy, he's tiger. అందుకే గొడవ జరిగింది. ఈ అమ్మాయి రాజ్ తరుణ్ని తిట్టి బూతులు తిట్టి కుక్కను కొట్టినట్టు కొట్టింది మన అది ఆడియో క్లిప్. నేను కోపంలో చేసేసాను, ఆవిడ చాలా సింపుల్గా తప్పించుకోవచ్చు, కానీ ఆవిడ కొడుతున్న సౌండ్ కూడా మీరు జాగ్రత్తగా వింటే దొరుకుతుంది. అండ్ raj tarun కొట్టకే అంటున్నది కూడా దొరుకుతుంది. raj tarun కాదు కొట్టింది, ఆవిడ కొట్టింది. అండ్ ఆవిడ నా నెత్తి పగిలింది అని చెప్పి ఎక్కడా కూడా దాంట్లో అనలేదు. అంతేకాకుండా ఆ నెత్తి పగిలిన ఫోటో ఇది, he beat me brutally కనబడుతుందా ఈ ఎఫ్ఐఆర్ లో, he beat me brutally. అప్పుడు తీసుకున్న ఫోటోలు అవి raj tarun కూడా పంపించింది, ఇది జరిగింది అప్పుడు. ఆ ఫోటోలు raj tarun కూడా ఆ రోజు చూపించాడు. కానీ తెలివిగా ఈ ఫోటోలు అతనికి అగెనెస్ట్ గానే వాడింది.
సార్ తను క్లియర్ గా ఇంటర్వ్యూలో క్లియర్ గా చెప్పింది, మేము రిలేషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న గొడవలు కామన్. ఇంకొకటి ఏంటి అంటే గనక raj tarun కూడా తనపై ఈ విధంగా బిహేవ్ చేశారు అని చెప్పేసి తను కూడా చాలా క్లియర్ గా చెప్తుంది సార్.
అమ్మ ఇంత జరిగిన తర్వాత కూడా మీరు మాట్లాడుతున్నారు అంటే,
సార్ సరే ఇప్పుడు లావణ్య అన్న వాటికి మీరు ఇలా అంటున్నారు, ఆ అమ్మాయి చెప్తుంది అబద్ధం.
అమ్మ ఇంకొక మాట నేను
మరి మాల్వీ మల్హోత్రా గురించి మాల్వీ మల్హోత్రా ఏం చెప్తుంది మరి?
అదే అంటున్నా, మాల్వీ మల్హోత్రా ఇప్పుడు raj tarun దగ్గర ఈ ఎఫ్ఐఆర్ ముందే ఉంది. ఇప్పటిదాకా ఆయన అబ్స్కాండ్ లో, అదే ఆయన అజ్ఞాతంలో ఉన్నాడు కాబట్టి ఎవరికి దొరకలేదు. నేను మొత్తానికి ఏదో కష్టపడి సంపాదించే ఎఫ్ఐఆర్.
కానీ రాజ్ తరుణ్కి ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు తెలుస్తుంది కదా, ఈ అమ్మాయి ఊరికే ప్రూవ్ చేయొచ్చు, ఈ అమ్మాయి చెప్పేదంతా ఫేక్, తప్పుడు అని చెప్పి. ఈ ఒక్క ఎఫ్ఐఆర్ సాక్ష్యం చాలు, ఇంకేం అవసరం లేదు.
మరి ఎందుకు రావట్లేదు raj tarun బయటికి
వస్తాడు, వస్తున్నాడు, వస్తాడు, వస్తాడు, తిరగబడరా స్వామి చూపిస్తాడు సినిమా.
సార్? అంటే ఇప్పుడు
కంప్లీట్ చేయనండి మా. ఇప్పుడు ఈ ఆరోపిస్తున్నట్టు మాల్వి మల్హోత్రాకి ఏమి అవసరం? ఈవిడని ఎన్ని కేసులు పెట్టినా ఎవ్వరూ పట్టించుకోరు, వెంట్రుక కూడా పీకలేరు. నేను చెప్తున్నాను కదా, వెంట్రుక raj tarun వెంట్రుక కూడా పీకలేరు. నిజానికి చెప్పాలంటే raj tarun దయా దాక్షిణ్యాల వల్లే ఈవిడ 10 ఏళ్ళు జైలు శిక్ష నుంచి బయటపడచ్చు ఇప్పుడు. ఇది తెలుసా మీకు? ఈవిడికి 10 ఏళ్ళు జైలు శిక్ష తెలుసా మీకు? రాజ్ తరుణ్కి అంత శిక్ష పడుతుందా ఇంత శిక్ష పడుతుందా అంటున్నారు కదా, పడేది raj tarun కాదు, ఈవిడికి శిక్ష పడుతుందని మీకు తెలుసా? ఎవ్వరికి తెలియదు, ఎవరు చెప్పరు. మీడియాలో అంత ఆడకూతురు అన్యాయం అని చెప్పి మాట్లాడతారు తప్ప నిజాలు ఎందుకు చెప్పరండి? ఒక డ్రగ్ అడిక్ట్ ని ఒక అక్రమ సంబంధాల్లో పెట్టుకుని అమ్మాయిని తీసుకొచ్చి అందలం ఎక్కించి ఇన్ని ఇంటర్వ్యూలు చేస్తున్నారే, ఒక హీరోని పట్టుకుని అన్ని మాటలు అంటున్నారే, ఇవి చూడరా మీరు? ఫ్యాక్ట్స్ చెక్ చేయరా? ఆవిడ నేను అన్నాం కదండి, నేను క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఏంటండి? ఒక మాట మీకు చూపిస్తాను నేను. మగాళ్ళ జీవితాలతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారండి ఈ సెక్షన్లు పెట్టి. క్లియర్ కట్గా తెలుస్తుంది మోసం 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 అని. ఎన్ని మోసాలు చేస్తారండి? నన్ను నచ్చకపోతే కేసు పెడతా, మీకు తెలుసో లేదు నా మీద కేసు పెడతానంటే ఆవిడ ఇంటర్వ్యూ చేస్తున్నానని చెప్పి అడగకూడదంటే నేను, మీరే చెప్తున్నారు కదా నా పర్సనల్ లైఫ్ అంటే ఎవరన్నా సరే నేను అంటే పడాలి, నేనంటే మూసుకొని ఉండాలి, తిరిగి అంటే కేసు పెడతా అంతే.
అవును ఖచ్చితంగా ఇప్పుడు ఒక పర్సనల్ లైఫ్ లోకి మనం ఎలా ఎంటర్ అవుతాం అంటే కేసు అనే వర్డ్ తో ఆమె గేమ్ ఆడుతుంది అని మీరు అంటున్నారా
అది ఆవిడ యాటిట్యూడ్, ఆవిడ యాటిట్యూడ్ ఫేక్. ఇంతకన్నా నేనేం ప్రూవ్ చేస్తాను? ఇంతకు మించిన ఆవిడ స్వహస్తాలతో. ఇప్పుడు మస్తాన్ సాయికి నీకు ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పి 100 ప్రూఫ్లు అక్కర్లేదమ్మా, ఏమీ అక్కర్లేదు. నువ్వు రాసిచ్చావు, నువ్వు కేసు పెట్టావు, నీ స్వహస్తాలతో నువ్వు చెప్పిన తర్వాత తూచ్ ఇది కాదు అన్నావు అనుకో, అంటే నువ్వు పెట్టిన కేసులన్నీ అంతేనా? పోలీసుల జీవితాలతో ఆటలాడుకుంటావా? చట్టం అంటే నీకు గౌరవం లేదా?
సార్? నేను అంటుంది ఇప్పుడు ఇదంతా వాస్తవం అయితే
ఉండండి ఉండండమ్మా, నన్ను మీరు అన్న అట క్యారెక్టర్ అసాసినేషన్ అన్నారు కాబట్టి నేను మీకు అది కూడా చూపించేస్తాను. నేను క్యారెక్టర్ అసాసినేషన్ చేశానా లేకపోతే ఆవిడ ఏ ఛానల్ అయితే భుజాలు మోస్తుందో ఆర్టీవీ అని ఆర్టీవీ పెట్టిన వీడియో నేను మీకు చూపిస్తాను. ఆర్ ఇది
సరే,
డ్రగ్స్ కు బానిసగా మారి డ్రగ్స్ స్మగ్లర్ గా తెగించిన మగువ లావణ్య.
డ్రగ్స్ బానిసగా మారి డ్రగ్స్ స్మగ్లర్గా తెగించిన మగువ లావణ్య TV9. Okay, character assassinate చేస్తున్నారండి, ఆవిడ గురించి కోర్టులో తీర్పు వచ్చిందా అండి, మీరు ఎలా చెప్తారండి అన్నారు కదా. మరి TV9 ఎలా చెప్పింది, ఆర్టీవీ ఎలా చెప్పింది, TV5 ఎలా చెప్పింది, సాక్షి ఎలా చెప్పింది? అందరు తీర్పు వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారా? ఇవాళ పొద్దున అక్కడ రేప్ జరిగింది, వాడికి కోర్టులో వెళ్ళి అంతా అయ్యేదాకా వెయిట్ చేస్తారా? ఎఫ్ఐఆర్ అయిపోతే చెప్తారు న్యూస్. ఇలాగే ఉంటుంది మీడియా.
కానీ నిజంగా అమ్మాయి డ్రగ్స్ తీసుకుని ఉండుంటే తను క్లియర్ గా చెప్తుంది ఇప్పటికొచ్చి నాకు ఎలాంటి టెస్ట్లు నిర్వహించలేదు అని చెప్పి.
బాగా అడిగారమ్మా, బాగా అడిగారు.
నిర్వహించలేదు, ఇప్పుడు అమ్మాయి సేఫ్ గా బయట ఉంది కదా.
ఎస్ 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 ఎస్, మీకు మైన్యూట్ డీటెయిల్తో పాటు నేను చెప్తాను. నేను లక్ష్మీనారాయణ గారు, మన నార్సింగి ఏసీపీ గారు, అప్పట్లో, మరి ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు, నేను చెక్ చేసుకోవాలి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్.
ఓకే ఓకే
ఓకే, ఈవిడ డేట్ కూడా చెప్తాను మీకు. ఎప్పుడమ్మా ఇది? 29 January 2024.
Okay, ఈ ఇయర్.
Exact 6 months back.
January almost, అంటే ఫిబ్రవరి వేసుకోండి, కరెక్ట్ ఫస్ట్ మంత్ ఎండింగ్లో. ఓకే, ఈవిడ్ని ఒక పర్టికులర్ అపార్ట్మెంట్ దగ్గర, సిబిఐటి దగ్గర ఎక్కడో అక్కడ ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇక్కడ ఎవరో డ్రగ్స్ చేస్తున్నారు అపార్ట్మెంట్ దగ్గర, ఎవరో చుట్టుపక్కల వాళ్ళు చూసారో లేకపోతే మొత్తానికి ఏదో రకంగా ఇన్ఫర్మేషన్ దొరికింది పోలీసుకి. ఆ ఎస్ఐ గారు ఇద్దరు విట్నెస్లను కూడా తీసుకుని, ఎందుకంటే పోలీసులు అన్యాయం చేశారు, పోలీసులు రాజ్ తరుణ్ పోలీసులతోటి ఇన్ఫ్లుయెన్స్ చేయించాడు, లేకపోతే మాల్వీ మల్హోత్రా ఇన్ఫ్లుయెన్స్ చేయించి నా మీద దొంగ కేసులు పెట్టించారంటారు కదా. ఇక్కడ ఆ మాట అన్నప్పుడు ఇంకొక మాట కూడా అడగాలి మన ప్రతి మీడియా, అంటే పోలీసులు లంచాలు తీసుకున్నారా, రాజ్ తరుణ్ దగ్గర పోలీసులు లంచాలు తీసుకున్నారా, మాల్వీ మల్హోత్రా దగ్గర పోలీసులు లంచాలు తీసుకున్నారా, లేకపోతే పైన ఇంకెవరైనా రికమెండ్ చేశారా? రేవంత్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎంత గట్టిగా ఉక్కు పాదంతో దీన్ని తొక్కాలని చెప్పి పోరాడారమ్మా. ఇవాళ ఆయన వచ్చిన తర్వాత డ్రగ్స్ని పట్టుకుంటున్నారు గట్టిగా. ఇలా పట్టుకున్న డ్రగ్ పెడ్లర్స్ని 45 రోజులు ఉంచుకొని వదిలేస్తే వాళ్ళు సమాజంలో సృష్టిస్తున్న అన్రెస్ట్ ఏంటిది? ఎంత అసహ్యంగా మీడియాని, పోలీసుల్ని, కోర్టుని ఎంత ముద్దుగా వాడుకుంటారమ్మా. ఆవిడ తప్పించుకోవడానికి ఈ డ్రామా అంతా తెర మీద తీసుకొచ్చింది. ఎలా? ఇప్పుడు నువ్వు ఆవిడ మీద పెట్టిన సెక్షన్ ఏంటంటే 22B read with 8C, అంటే 1 గ్రామ్ కన్నా తక్కువ ఈ మాదక ద్రవ్యాలు ఎవరైతే భయంకరమైన ఉంటాయి, మెత్, మీరు సినిమాలో చూస్తుంటారు, మెత్ కనుక ఆ క్వాంటిటీ 1 గ్రామ్ కన్నా దాటితే మీకు 10 ఏళ్ల జైలు శిక్ష. ఈవిడ దగ్గర 5 గ్రాములు దొరికింది. 5 గ్రాములు ఉంటే అందులో 1 గ్రాము కన్జ్యూమ్ చేశారు. ఎవరు? ఇందిర, ఈ మా ఫ్రెండ్. ఆ ఉన్నిత్ రెడ్డి జంపు, ఇందిర కూడా జంపు. అయితే 5 గ్రాములు ఉన్నాయి, నేను 5 గ్రాములు తీసుకున్నాను, 5 గ్రాముల్లో 4 గ్రాములు మాత్రమే నా దగ్గర ఉన్నాయి. ఫైనల్గా 4 గ్రాములు సీజ్ చేశారు పోలీసులు ఈవిడ దగ్గర నుంచి. సీజ్ చేసినప్పుడు ఆవిడంతటికి ఆవిడిగే, ఇప్పుడు మళ్ళీ పోలీసులు కాదు, ఆ సాక్షులు కూడా ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు అంటారు, పంచాస్ అంటారు వాళ్ళని, వాళ్ళ సమక్షంలో పంచనామా చేస్తారు. ఆవిడంతటికి ఆవిడే ఒప్పుకుంది. ఏమని? నేను ఇట్లా హైదరాబాద్ ఈ పని మీద వచ్చాను, మ్యూజిక్ నేర్చుకుంటున్నాను, మ్యూజిక్ నేర్చుకుంటూ నాకు ఇన్కమ్ సరిపోవట్లేదు, ఇన్కమ్ సరిపోకపోవడంతో నేను ఆ ఉన్నిత్ రెడ్డి నాకు ఇలా తెచ్చిచ్చాడు, తెచ్చిచ్చినప్పుడు నేను అక్కడ 1500 తీసుకుని ఇక్కడ 6000 అమ్ముకుంటాను, ఇది నా దందా అని ఆవిడే ఒప్పుకున్న వాంగ్మూలం. ఇది రిమాండ్ రిపోర్ట్లో ఉంది మనకి. మీకు క్లియర్గా ఇది కూడా చదివి వినిపించమంటే సాక్షుల పేర్లు కూడా ఉన్నాయి నా దగ్గర, మల్లయ్య, యాదయ్య. సో నేను అనేది ఏంటంటే, ఇలా డ్రగ్ కేసులో పట్టుబడిన వాళ్ళు 10 ఏళ్ళు జైలు శిక్ష పడుతుందని తెలిసి ఇప్పుడు ఈ 10 ఏళ్ళు వీడికి వేయించాలి. ఎలా వేయిస్తాం? ఈవిడికి ఇదే కదా ఫస్ట్ నుంచి ఆట. ఎవడైతే నా మాట వినడో వాడి మీద కేసు పెడతా, మస్తాన్ సాయి వినకపోతే మస్తాన్ సాయి మీద కేసు పెడతా, నాకు ఎగనెస్ట్గా ఎవడు మాట్లాడినా, ఎవడు గొడవ చేసినా, ఈవిడ బూతులు మాట్లాడడం ఏదో రెచ్చగొడితే మాట్లాడడం అనుకుంటున్నారేమో మీరు. ఈవిడికి ఇది ఫస్ట్ టైం కాదు. 4 ఏళ్ల క్రితం రాజ్ తరుణ్, అంతకన్నా ముందు మీకు ఈ విషయం చెప్పాలి, సారీ, నిన్న ఒక ఇంటర్వ్యూలో దిలీప్ సుంకర్ గారు లాయర్ గారు ఈవిడ పక్క పక్కన కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అందులో దిలీప్ సుంకర్ గారు అంటారు, ఈ మహాతల్లి నిన్ను ఎన్నిసార్లు కాపాడింది, నువ్వు ఒకసారి రోడ్ యాక్సిడెంట్ చేసి పారిపోతే నీ ప్లేస్లో నేనే ఉన్నానని చెప్పి ఈవిడ ఆ నేరం నెత్తినేసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదా? ఎన్నిసార్లు నిన్ను కాపాడలేదా ఈ మహాతల్లి? ఇలాంటి ఇంత కాపాడిన నీ ఈవిడికి ఇదేనా ఇచ్చే ఇది అని చెప్పన్నారు. ఇక్కడ యాంకర్, అయ్యో అవునా, ఏమా చట్టం మీద ఏమాత్రం గౌరవం లేదా మీకు? పోలీసుల వ్యవస్థని ఇంత దారుణంగా వాడుకుంటారు. It's a fabrication of evidence. తప్పు కదా. ఇప్పుడు అతను తప్పు చేసినప్పుడు అది అతను చేయలేదు అని చెప్పి నువ్వు చేశానని చెప్పడం అనేది పెద్ద నేరం సార్. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని పోలీసులు సుమోటోగా తీసుకొని ఈవిడి మీద ఎందుకు కేసు పెట్టకూడదు? ఆడపిల్ల కదా అని, అంతేనా? అక్కడితో ఆగల. ఓకే, నేను ఒప్పుకుంటా, నిజంగా అది జరిగిందా లేదా తెలియదు. ఆయన చూపించిన ఒక ఫోటో ఏంటంటే జస్ట్ ఇట్లా ఒక అద్దం పగిలిపోయిన ఫోటో చూపించాడు ఆయన.
సార్, నేను మరొక ప్రశ్న అడుగుతాను. ఇంతకు ముందు మీరు అన్నారు రాజ్ తరుణే లావణ్యకు 10 ఏళ్ల పాటు జైలు శిక్ష పడకుండా కాపాడతాడు, కాపాడాల్సింది కూడా ఆయనే, ఏదైనా ఎక్కువైతే అనేసి అంటున్నారు. కానీ లావణ్య తల్లిదండ్రులే ప్రెస్ మీట్ లో చెప్పారు, కనీసం తినడానికి కూడా వీళ్ళిద్దరి దగ్గర లేకపోతే అడిగిన ప్రతిసారి మేమే డబ్బులు పంపించేటోళ్ళం, మేమే బియ్యం ఉప్పు అన్ని ఇస్తే వీళ్ళిద్దరు కూడా తిని ఉన్నారు. ఎన్నోసార్లు పెళ్లి చేసుకోమని చెప్పినప్పటికీ కూడా అదుగో ఇదుగో అన్నారే కానీ ముందుకు రాలేదు అని చెప్పేసి లావణ్య తల్లిదండ్రులే స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే రాజ్ తరుణ్ దగ్గర ఏమీ లేని సమయంలో లావణ్యనేగా చూసుకుంది.
మంచిది, అందుకని అక్రమ సంబంధం పెట్టుకున్నా క్షమించి ఉండాలంటారా?
ఇక్కడ మనం ఎలా ఎందుకు అనుకోకూడదు, తను చేసిన తప్పు తెలుసుకొని వెనక్కి తిరిగి వచ్చింది. ఇప్పుడు తిరిగి నాకు రాజ్ తరుణే కావాలి అని అడుగుతుంది.
చేసిన తప్పు తెలుసుకుని తిరిగి వచ్చాను నా అమ్మ ఏ ఇంటర్వ్యూలైనా చెప్పిందా? చెప్పిందా? అబ్బాయి అవతల వాళ్ళ మీద నిందలేయడం తప్ప.
మరి లేకపోతే నేను 5 కోట్లు ఇస్తాను, నేను నీకు ఒక విల్లా ఇస్తాను వదిలేసి అన్నప్పుడు మరి ఆమె వదిలేసి ఉండేవాళ్ళు కదా సార్.
5 కోట్లు అమ్మ, ఎవడో అనామకుడు పెట్టిన మెసేజ్ని పట్టుకొని 5 కోట్లు ఇస్తాను అని చెప్పి వాళ్ళు ఇచ్చేస్తుంటే ఎంత దారుణం అమ్మా అది. ఎవడో అనామకుడు పెట్టిన మెసేజ్ రాజ్ తరుణ్ లాయర్ పెట్టాడని చెప్పి, సరే వదిలే, నిజంగానే రాజ్ తరుణ్ వాళ్ళ నుంచే ఆ మెసేజ్ వచ్చింది అనుకుందాం. ఇందు మూలంగా నేను రాజ్ తరుణ్కి ఒకవేళ ఇలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే దయచేసి విజ్ఞప్తి చేసేది ఏంటంటే 5 కోట్లు కాదు కదా, 5 పైసలు కూడా ఇవ్వద్దు. ఎందుకు అంటే 1500కి తీసుకొచ్చిన డ్రగ్స్ 6000కు అమ్ముతోంది అనే నింద ఉంది, అది ఇంకా అక్కడే ఉంది. ఆవిడే ఒప్పుకొని రాసిచ్చిన రిమాండ్ రిపోర్ట్ ఇది, నేనేమి తప్పు చెప్పట్లా. ఆవిడ ఒప్పుకొని రాసిచ్చింది, 1500కి తీసుకుంటాను, ఉన్నత రేటు దగ్గర 6000కి అమ్ముతాను నేను ఇక్కడ. ఇప్పుడు మీరు 5 కోట్లు ఇస్తే హైదరాబాద్లో ఎన్ని వేల డ్రగ్స్ వస్తాయి, ఎంతమంది జీవితాలు నాశనం అవుతాయి ఆలోచించారా సార్? నేను ఇదే అంటున్నాను, అమ్మాయి కాదు ఫస్ట్ మనం మన సమాజాన్ని మనం కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. డ్రగ్స్ కేసులో ఎవరినైనా సరే ఉక్కు పాదంతో తొక్కేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రామిస్ చేశారు. ఇలా అమ్మాయినో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని సాఫ్ట్ కార్నర్ చెప్పి వదిలేస్తే వాళ్ళు ఇవాళ బయటకు వచ్చి వాళ్ళ కేసుల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టి, ఇగో రాజ్ తరుణ్ నన్ను ఇరికిచ్చాడు, మాల్వి మల్హోత్రా నన్ను ఇరికిచ్చింది అంటే ఏంటండి దాని అర్థం? రాజ్ తరుణ్ దగ్గర లంచాలు బొక్కారు వీళ్ళంతా, మాల్వి మల్హోత్రా దగ్గర లంచాలు బొక్కారా పోలీసులు? అంత చులకనగా ఉన్నారు పోలీసులు?
అండ్ ఇంకొకటి, 45 రోజుల పాటు ఒక అమాయక అమ్మాయిని జైల్లో పెట్టి ఇవాళ ఆ అమ్మాయి నిర్దోషి అని నేను వదిలేశానంటే ఊరుకుంటారు అనుకున్నారు జనాలు? వచ్చి కొట్రా ఒక అమ్మాయిని, అమాయకపు అమ్మాయిని నిర్దోషిని వదిలేసామంట, ఇప్పుడు ఏం దొరకలేదని చెప్పి 45 రోజులు అమ్మాయికి పెట్టి అమ్మాయి మొగుడు వదిలేసాడయ్యా ఇవాళ నువ్వు డ్రగ్స్ కేసు అని చెప్పి.
సార్ నేను ఒక్కటే అంటున్నాను, లావణ్యని మీరు క్యారెక్టర్ విషయంలో మాట్లాడుతున్నారు,
నేను మాట్లాడలేదమ్మా, ఒక్క మాట కూడా నాది కాదు. ఒకటి మీడియానే కోట్ చేస్తుంది, TV9 ఇది చెప్పింది, ఆ అమ్మాయి FIR ఇది చెప్తోంది, నేను ఒక్క మాట మాట్లాడట్లా, అన్ని ఆవిడకి అగెనెస్ట్ గా ఆవిడే మాట్లాడుకుంది.
మీరే అంటున్నారు లావణ్య వేరే యాక్టర్స్ ని కూడా పేర్లు బయట తీసుకొచ్చి వారి క్యారెక్టర్ కి సంబంధించి మాట్లాడింది అని చెప్పేసి అంటున్నారు. సో మరి ఈ రోజు మాల్వి మల్హోత్రా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా, నన్ను నా తమ్ముడిని చంపేస్తానంటూ ఆ బ్లాక్ మెయిల్ చేస్తూ బెదిరింపులకు తెగిన మెసేజ్లు పెడుతుంది అని చెప్పేసి మాల్వి మల్హోత్రా కూడా ఆరోపిస్తుంది. అంటే మాల్వి మల్హోత్రా కూడా ఈ అమ్మాయి గురించి, ఈ అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నట్టే కదా.
అమ్మా ఇది ఈవిడ ఇలా చేస్తుంది, ఇలా బెదిరిస్తుంది అనే ఒక సాక్షి ఉన్నాడు. ఈవిడ ఇలా బెదిరిస్తుంది అనే సాక్షి ఒక ఆయన. అంతకన్నా ముందు నేను ఇది కంప్లీట్ చేసేస్తాను మీకు.
ఒకవేళ నాకు సొసైటీలో ఒక పేరు కావాలి అలా అనుకున్నది కూడా కట్ చేసేసుకున్నాను. నా పెళ్లి, ఏ ఆడపిల్లకైనా పెళ్లి అన్నది కల, అది కూడా ఆపేసుకున్నాను.
ఈ తాగుబోతు ఏదో తాగి గుద్దుకోవడం కార్లు, ఈ పిల్లల్ని డ్రైవింగ్ సీట్లు ఉందని చెప్పి పోలీసుల దగ్గర కనపడమని చెప్పడం. ఎన్ని చరిత్రలు ఉన్నాయి, ఎన్ని భోగత్వాలు ఉన్నాయి, ఎన్నిట్లో కాపాడింది మహాతల్లి నిన్ను? ఎందుకు వచ్చిన చేష్టలు? సరే, ఎవరితో మాట్లాడుతున్నాను నీ ఆలోచన
ఇదేనమ్మా అంటే ఇదేనా అంటే దొంగ కేసులు పెట్టడం, నిజమైన ముద్దాయిలు తప్పించి నేను వెళ్ళడం అంటే అమ్మాయి కదా ఫస్ట్ పాయింట్. raj tarun అయ్యారు అనుకోండి, హైప్ ఎక్కువగా ఉంటుంది, రేపు ఆయన మీకు చెడ్డ పేరు రావచ్చు. సి what ever, నువ్వు ఆయన ప్రేమ కోసం చేసావా ఇంకో కోసం చేసావా కాదు, తప్పు చేసావా లేదా. పోలీసులు ఈ స్టేట్మెంట్ని పరిగణలోకి తీసుకుని ఆ అమ్మాయి మీద ఎందుకు కేసు పెట్టకూడదు, ఆ కేసు ఏంటి కనుక్కోండి, ఆ యాక్సిడెంట్ ఏంటి కనుక్కోండి, ఎందుకు ఫ్యాబ్రికేట్ చేసావు, తప్పుడు కేసు, అదేదో సెక్షన్ ఉంటుంది, ఆ సెక్షన్ కింద పెట్టాలి. ఇంకొకటి,
ఏక వాడితే పిల్లబొచ్చు అయిపోయినట్టు ముచ్చిపోతుంది.
మొన్న కూడా మాల్వి గురించి కంప్లైంట్ ఇచ్చానని మీడియా ముందుకు అసలు వచ్చేసాడు ట్రక్న. ఎప్పుడు రా మామూలుగా అయితే మన డ్రగ్ కేసు అయినప్పుడైనా రావాలి కదా, మేము ఆ రోజు మాట్లాడాలి కదా. అప్పుడు వచ్చి అప్పుడు ఏఆర్
సో ఈ అక్కసంతా మీకు ఎక్కడి నుంచి వస్తుంది మీరు గమనించారా? నా డ్రగ్స్ కేసు అయినప్పుడు రాలేదు, మాల్వి గురించి అన్నప్పుడు వచ్చాడు. అంటే ఆవిడ డ్రగ్స్ కేసులో ఉన్నప్పుడు నన్ను రక్షించలేదు ఈయన అని ఉడికిపోతుంది. ఆవిడకి డ్రగ్స్ కేసులో రేపు 10 ఏళ్ళు పడచ్చు. 22B read with 8C ఇది సెక్షన్ ఆవిడ మీద ఉన్నది. ఈవిడికి సరే టెస్ట్ చేశారో లేదో, టెస్ట్ చేయకపోతే పెడలర్, మీన్ లోపల లేకపోతే పెడ్లర్, ఏదో విక్టిమా పెడ్లర్. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో విక్టిమ్ నేను అని చెప్పి ఒక ఇంటర్వ్యూ కూడా ఉంది, మీరు జాగ్రత్తగా గమనిస్తే. నేను ఏది నా సొంతంగా ఒక్క మాట చెప్పట్లేదమ్మా, కేవలం ఆవిడ మాట్లాడిన మాటలు, ఆవిడ లాయర్ మాట్లాడిన మాటలు, ఆవిడ రాతపూర్వకంగా పోలీసులకు రాసిచ్చిన కంప్లైంట్లు ఆవిడ సొంతంగా. మీరు అడగాల్సింది కూడా అదే, ఏమ్మా మిమ్మల్ని కొట్టి రాయించారా, గన్ను పెట్టి రాయించారని.
సార్ నేను ఇక్కడ ఒక ప్రశ్న అంటాను, అంటే ప్రశ్నని అనుకోవద్దు, నేను చెప్తుంది ఏంటంటే చట్టరీత్యా అమ్మాయి యాక్సిడెంట్ విషయంలో తీసుకున్న స్టెప్ తప్పై ఉండొచ్చు, చట్టాన్ని తప్పుదోవ పట్టించడంలో ఇది భాగం, ఇది చట్టరీత్యా నేరం. కానీ ఒక విధంగా చూసుకుంటే ప్రేమతో, raj tarun మీద ఉన్న ప్రేమతో ఇది చేసింది, తన కెరియర్ పోకూడదు, తను ఉంటే నేను సేఫ్ ఉంటానని చెప్పేసి అనుకోని ఎందుకు అనుకోకూడదు?
అమ్మ ప్రేమతో చేసింది అనే విషయం, అమ్మ ఇప్పుడు మీరు జడ్జి అనుకోండి, ప్రేమతో చేసిందని చెప్పి క్షమించేస్తారా?
నేను అదే అంటున్నాను, చట్టరీత్యా ఇది నేరం కావచ్చు, కానీ వ్యక్తిగతంగా వీళ్ళు
ఏం చేస్తుంది చట్టం అని అడుగుతున్నా. చట్టం ఇప్పుడు మోరల్ గా మాట్లాడలేమా? చట్టం ఏం చేస్తున్నారు? పోలీసులు ఎదవలు అవుతున్నారు ఇక్కడ. ఆ అమ్మాయి ఇష్టం వచ్చిన సెక్షన్లు ఇష్టం వచ్చిన కేసులను పెడుతోంది. పోలీసులు వేస్ట్ అనుకుంటున్నా ఇట్లా నీ ఇష్టం వచ్చినట్టు అన్ని ఫ్యాబ్రికేట్ చేసేసి తప్పుడు. ఇప్పుడు ఆ మస్తాన్ మీద పెట్టిన తప్పు కేసు ఫైనల్ గా అదేం లేదంట మస్తాన్కి. ఇప్పుడు ఆమంతటికి ఆమె 376 రేప్ కేసు పెట్టిన ఆమె మస్తాన్ సాయికి నాకు అటువంటిది ఏం లేదండి, మన ఇద్దరికి ఏమన్నా ఉందా అంటే ఆయన ఏం లేదండి. మరి ఆ సాక్ష్యాన్ని ఆయన డైరెక్ట్గా వాడుకోవచ్చు కదా. రేపు ఆ పట్టాపురం పోలీస్ స్టేషన్లో మస్తాన్ సాయి వెళ్ళి అది చూపిస్తే, ఆర్ ఎల్స్ raj tarun పెట్టిన ఈ కేసు చూపిస్తే ఎవరన్నా నమ్ముతారమ్మా అమ్మాయి పెట్టిన కేసులు? ఆ అమ్మాయి పెట్టినవన్నీ తప్పుడు కేసులను తేల్చి పాడేరా పక్కన.
ఓకే,
అక్కడ తప్పుడు కేసులు పెట్టావు, ఇక్కడ తప్పుడు సాక్ష్యాలు చూపించావు, మరి ఇది మాత్రం నిజమని ఎట్లా నమ్మాలి? అసలు పోలీసు వ్యవస్థ మీద నీకు చట్టం మీద నమ్మకం లేనప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు పోలీస్ స్టేషన్కి? అండ్ ఇంకొక మాట ఒక ఇంటర్వ్యూలో ఆవిడంది, ఏమండి అమ్మాయి అబ్బాయి ఈక్వల్, ఆయనేమో అంతమంత ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటే తప్పు లేదు, నేను పెట్టుకుంటే తప్పు వచ్చిందా? సరే నేను పెట్టుకున్నానే అంటున్నాడు, అయితే మరి ఆయన పెట్టుకుంటే తప్పులేదు, నేను పెట్టుకుంటే తప్పు కాదు కదా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, ఆడికి నీతి లేదు, నాకు నీతి లేదు, ఓకే, మేమిద్దరు నీ దగ్గర న్యాయానికి వచ్చాం. ఒక దొంగ ఇంకో దొంగని కొట్టాడు అని చెప్పి నీ దగ్గర కంప్లైంట్కి వస్తే ఏం చేస్తారు? టైం వేస్ట్ ఆఫ్ సొసైటీ కదమ్మా. నేను అనేది ఇప్పుడు ఒక మంచి అమ్మాయికి అన్యాయం జరిగింది, లేకపోతే ఒక మంచి అబ్బాయికి అన్యాయం జరిగింది అన్నప్పుడు ఒకళ్ళ తరపున నిలబడి మనం మాట్లాడడంలో అర్థం. ఈ అమ్మాయి ఏముంటుంది, నేను దొంగనే ఆడు దొంగే, మమ్మల్ని కలపండి. అరే దొంగలు దొంగల గురించి మాట్లాడడానికి ఆమె ఉన్నది మీడియా are పోలీసులు, కోర్టులు. ఇది వినండి.
ఏక వాడితే పిల్లబొక్క అయిపోయినట్టు ముచ్చిపోయింది.
మొన్న కూడా మాల్వి గురించి కంప్లైంట్ ఇచ్చానని మీడియా.
పోలీసులకి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అమ్మా. మరి ఉనిత్ రెడ్డి దొరికాడో లేదో తెలియదు, నేను అప్పుడు వీడియో చూశాను. ఉనిత్ రెడ్డి అనే ఆయన నేను కలిసి ఒక షార్ట్ ఫిల్మ్లో చేశాము అని చెప్పింది. అదేదో దేవదాస్కి మళ్ళీ పెళ్ళైంది. అయితే ఏంటని నేను ఆ వీడియో చూసినప్పుడు పేరు ఈవిడిది కనబడలా, అన్వికా అని కనబడింది. ఓకే, ఈవిడ మారు పేరు అన్వికా అని పెట్టుకుంటుంది చాలాసార్లు.
ఎస్, దీని గురించి ఆమె క్లారిటీ కూడా ఇచ్చింది.
కానీ అక్కడ ఉనీత్ రెడ్డి పేరు ఎక్కడ కనబడలా హీరోగా, కానీ కనబడింది ఏంటంటే చింటూ అని కనబడింది. ఓకే, సో ఈవిడ కాన్వర్జేషన్ ఏదైతే ఉందో, ఈ భూత పురాణ కాన్వర్జేషన్ ఏదైతే ఉందో దాంట్లో మస్తాన్ సాయి మస్తాన్ సాయి అనే మనం చూస్తున్నాం, కానీ దాంట్లో నా చింటూ ఉన్నాడు, నా చింటూ నా కోసం ఏమన్నా చేస్తాడు అన్న మాటలు కూడా ఉన్నాయి మీరు గమనిస్తే.
ఓకే,
సో నేను అనుకునేది ఏంటంటే ఈ చింటూయే ఈ కాదు Uneeth రెడ్డియా మీరు వెలికి చేసుకోవాలి అంటే నా దాన్ని ఏమంటారు, ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో బయటపడ్డ నిజం ఇది.
మస్తాన్ sorry Uneeth Reddy.
So you can take a call.
Okay, right Shekar Basha గారు, మొత్తం మీద రోజుకొక మలుపు, రోజుకొక కొత్త విషయం బయటపడుతుంది లావణ్య రాజ్ తరుణ్ కేసులో. సో ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుంది, ఫైనల్లీ ఎవరికి న్యాయం జరుగుతుంది అనేది అయితే వెయిట్ చూడాల్సింది. Right, thank you so much sir.